శ్రీకృష్ణాయ నమః. అందరికీ మార్గశిర మాసంలో మనకి చాలా ప్రత్యేకంగా చాలా విశేషమైనటువంటి రోజు మనం ఇప్పుడు సుబ్రహ్మణ్య షష్టి గురించి మాట్లాడుకుందాము. సుబ్రహ్మణ్య షష్టి మార్గశిర మాసంలో వచ్చేటువంటి శుద్ధ పక్షంలో వచ్చేటువంటి షష్ఠి రోజున సుబ్రహ్మణ్య అవతారం దాల్చినటువంటి రోజు ఈ సుబ్రహ్మణ్య షష్టి. అంతేకాకుండా ఆయన అవతారము ప్రత్యేకంగా తారకాసురుని సంహరించడానికనే ఆయన యొక్క అవతారం జరిగింది. ఈ తారకాసుర సంహారం జరిగేటప్పుడు ఆయన అనేక స్వరూపాలను దాల్చారు. అలా ఆయన తారకాసురుడు ఏ స్వరూపం తీసుకున్నారో సుబ్రహ్మణ్య స్వామి కూడా ఆ స్వరూపం తీసుకొని ఆయన సంహరించాలి అనేటువంటిది ఆ తారకాసురుడి యొక్క వరము. అందులోనూ చాలా విశేషంగా శివుడి యొక్క అవతారమే, శివుడి యొక్క సంతానమే నన్ను సంహరించాలి అంటూ ఆయన తీసుకున్నటువంటి వరము తారకాసురుడు. కాబట్టి ఆ విధంగా సుబ్రహ్మణ్య అవతరణ జరిగింది. ఆ తరువాత అందులోనూ విశేషంగా ఆయన అనేక రూపాలు తీసుకోగా ఆఖరికి సర్పరూపం తీసుకొని ఆ సర్పరూపంలోనే ఈ యొక్క తారకాసురుని సంహరిస్తారు. అందుకు గాను ఆయనని శాంతింపజేయడానికి అనేక మంది దేవతలు ఆ యొక్క సర్పరూపంలో ఆ సుబ్రహ్మణ్య స్వామిని శాంతింపజేయడానికి ఆయన క్షీరాభిషేకాలు చేయగా, అమృతంతో అభిషేకం చేయగా ఆయన ఆఖరికి శాంతిస్తారనమాట. శాంతించిన తరువాత ఆ స్వామి, నీవు ఈ రూపంలో ఉండి ఎవరికి సర్పాల నుండి ఎటువంటి భయం ఉన్నా ఆ యొక్క భయాలన్నీ తొలగిపోవాలయ్యా, నీ అనుగ్రహం చేత సర్ప భయాలు తొలగాలి అంటూ ఆయనని ప్రార్థన చేస్తారు. తద్వారా ఆయన సర్పరూపంలోనే మనమందరము ఆయనని ఆరాధిస్తూ ఉన్నాము. ఇంతేకాకుండా ఎటువంటి సర్పదోషాలు ఉన్నా, కాల సర్పదోషాలున్నా, ఏ ఉన్నా కానీ సుబ్రహ్మణ్య ఆరాధన చేయడం ద్వారా అవన్నీ శాంతిస్తుంది. అంతేకాకుండా సుబ్రహ్మణ్య స్వామి కుజుడికి అధిష్టాన దేవత. ఋగ్వేదం ప్రకారము ఆయన కుజుడికి ప్రత్యధి దేవత కూడాను. కాబట్టి కుజుడికి సంబంధించినటువంటి ఏ ఏ దోషాలు ఉన్నా కూడా సుబ్రహ్మణ్య ఆరాధన చేయడం ద్వారా ఆ యొక్క దోషాలన్నీ తొలగిపోతుంది. మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామికి క్షీరాభిషేకం చేయడం ద్వారా ఆ యొక్క కుజుడికి సంబంధించినటువంటి దోషాలన్నీ తొలగిపోయి సంతానం కలగడము, అలాగే వివాహం కాని వారికి వివాహం జరగడం, ఇవన్నీ కూడాను జరుగుతుంది. వివాహం కాని వారికి వివాహం జరగాలన్నా ఈ యొక్క సుబ్రహ్మణ్య షష్ఠి నాడు ఆ సుబ్రహ్మణ్య స్వామికి క్షీరాభిషేకం చేసుకోవడము, లేదా విశేషంగా పలు చోట్ల కర్ణాటక, ఉడుపి ఇత్యాది క్షేత్రాలలో ఆ రోజున మరింత విశేషంగా ఆశ్లేష బలి కార్యక్రమం చేస్తారు. అంటే సమస్త సర్పాలని ఆవాహన చేసి వారికి బలి ప్రదానము చేయడము. ఇది చాలా విశేషంగా మనకి కుక్కే సుబ్రహ్మణ్యము అలాగే ఉడిపి తదితర ప్రాంతాల్లో జరుగుతుంది. ఈనాటి కాలంలో మన ఇరు తెలుగు రాష్ట్రాల్లో కూడాను ఈ యొక్క విశేషమైనటువంటి ఆరాధన జరగడం మనం గమనిస్తూ ఉన్నాము. అయితే ఈ యొక్క సుబ్రహ్మణ్య షష్టి నాడు మనము దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా ఆలయంలో స్వామికి క్షీరాభిషేకం చేయడము, అలాగే ఆయనకు ఉన్నటువంటి అనేకమైన స్తోత్రాలు శంకరాచార్యుల వారు, మధ్వాచార్యుల వారు అనేక మంది అనేక విధానాలైనటువంటి స్తోత్రాలను మనకు అందించారు. అందులో ప్రధానంగా సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం ఉంది, అలాగే సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రము ఉన్నది. ఇలాంటి అనేక విధమైనటువంటి స్తోత్ర పారాయణాలు ఆ రోజున చేసుకొని ఆ subrahmanya swamy యొక్క ఆరాధన చేసి అర్చన చేసినటువంటి పుష్పాలని మనము ఇంటికి తెచ్చుకొని పెట్టుకోవడము, అంతేకాకుండా పుట్ట దగ్గర పాలు పోయడము, ఆ పుట్టమన్నును తెచ్చుకొని అభిషేకం చేసినటువంటి పుట్టమన్నును తెచ్చుకొని మన శరీరాలకు రాసుకోవడం చేత ఎటువంటి శరీరానికి సంబంధించినటువంటి చర్మ వ్యాధులు ఏదున్నా ఈ సుబ్రహ్మణ్య ఆరాధన ద్వారా ఆ పుట్టమన్ను రాసుకోవడం ద్వారా అవన్నీ తొలగుతుంది. ఇంకా విశేషంగా ప్రత్యక్షంగా మనం సుబ్రహ్మణ్య స్వామిని పూజించాలి అనేటువంటి అవకాశం ఉంది అంటే అది ఎలాగా అని చూసుకుందాము. ఏమిటి అంటే ఎవరైతే బ్రహ్మచారులు ఉంటారో, అనగా కేవలం పెళ్లి కాని వారు అని కాదు, ఎవరైతే వేదం నేర్చుకుంటూ ఉంటారో పసిపిల్లలు, వారిలో సుబ్రహ్మణ్య స్వామి యొక్క సన్నిధానము సంపూర్ణంగా ఉంటుంది. ఏదైనా ఒక వేద పాఠశాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వేద విద్యార్థులకి, కళ్యాణం కానిటువంటి వేద విద్యార్థులకి ఏదైనా ఫలము, తాంబూలము లేదా ఏదైనా వస్త్రము, వారికి విద్యకు కావలసినటువంటి ఏదైనా ద్రవ్యాన్ని మనం అందించడం ద్వారా మనము ప్రత్యక్షంగా సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేసినటువంటి ఫలితము మనకు కలుగుతుంది. తద్వారా కూడా మనకు మన జాతకరీత్యా ఉన్నటువంటి కుజదోషాలు ఏదున్నా కానీ తొలగిపోతుంది. ఇంతేకాకుండా సంతానం కావాలి అనుకున్న వారు ఈ రోజున మరింత విశేషంగా సుబ్రహ్మణ్య స్వామికి క్షీరాన్ని అభిషేకం చేసి పాయసాన్నం ప్రసాదము ఆయనకి నివేదన చేయాలి. ఇంతేకాకుండా ఆ రోజున ఆశ్లేషాబలి చేయడం ద్వారా అనేక విధాలుగా ఉన్నటువంటి సమస్త సర్పాలకి ఆ రోజున శాంతి కలుగుతుంది. తద్వారా మనకి సంతానము అత్యంత శీఘ్రంగా కలుగుతుంది. ఎందుకు ఆయన సంతానకారకుడు అంటే, సంతానము కలగాలి అన్నప్పుడు తల్లి గర్భములో శిశువు ఉండేది మొట్టమొదటి స్వరూపం ఒక సర్పాకారమే, ప్రతి మనిషి కానీ ప్రతి జీవి కానీ. అయితే సర్పానికి అధిష్టాన దేవతగా ఉన్నటువంటి ఈ సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహం చేత మనకి గర్భంలో ఉన్నటువంటి ఆ శిశువుకు ఎటువంటి దోషాలున్నా అవన్నీ తొలగిపోతుంది. ఆ సర్పమే నిదానంగా ఒక మనిషి ఆకారాన్ని తీసుకుంటుంది. తద్వారా మనకి సంతానం కలుగుతుంది. అందుకు గాను ఆ స్వామిని ఆరాధిద్దాము. ఆ సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహం చేత మనందరి ఇంటిలో సుఖ సౌభాగ్యాలు కలగాలి అంటూ వేడుకుంటూ స్వస్తి. శ్రీకృష్ణాయ నమః.